People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఓటరును చెంపదెబ్బ కొట్టిన తెనాలి ఎమ్మెల్యేపై కేసు నమోదు. బారామతిలో ఈవీఎంల స్ట్రాంగ్ రూమ్‌లో సీసీటీవీలు ఆఫ్. కేంద్రం నుంచి సొంత ఓటీటీ ప్లాట్ఫామ్, తొలి రెండేళ్లు ఫ్రీ. అరవై నాలుగు శాతం భారతీయ కంపెనీలపై ర్యాన్సమ్వేర్ దాడి. ఏపీలోని గుంటూరు జిల్లా తెనాలిలో పోలింగ్ సందర్భంగా ఓటరుపై చేయి చేసుకున్న వైసీపీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్పై పోలీసులు కేసు నమోదు చేశారు. ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు పోలీసులు ఈ చర్యలు తీసుకున్నారు. మహారాష్ట్రలోని బారామతి లోక్సభ నియోజకవర్గంలో ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్లో సీసీటీవీ కెమెరాలు ఆఫ్ అయ్యాయని, ఆ సమయంలో ఏదో జరిగిందని ఎన్సీపీ ఆరోపించింది. ఈ నియోజకవర్గంలో ఈ నెల ఏడున పోలింగ్ జరిగింది. బారామతిలో ఎన్సీపీ తరపున శరద్ పవార్ కుమార్తె సుప్రియా సూలే పోటీ చేస్తుండగా, ఎన్సీపీ నుంచి అజిత్ పవార్ భార్య సునేత్ర పవార్ బరిలో నిలిచారు. సుప్రియా సూలే తరపున ఎన్నికల ప్రతినిధి లక్ష్మీకాంత్ కబియా మాట్లాడుతూ, బారామతి లోక్సభ నియోజకవర్గంలో ఉపయోగించిన ఈవీఎంలను భద్రపరిచిన ఎఫ్సీఐ గోదాంలో సోమవారం ఉదయం నలభై ఐదు నిమిషాలు సీసీటీవీ కెమెరాలు పనిచేయలేదన్నారు. దీనిపై ఎన్నికల రిటర్నింగ్ అధికారికి ఫిర్యాదు చేశామని చెప్పారు. బారామతి ఎన్నికల రిటర్నింగ్ అధికారి కవిత ద్వివేది మాట్లాడుతూ, ఎన్సీపీ చేసిన ఫిర్యాదుపై దర్యాప్తు చేశామన్నారు. ఈవీఎంలను భద్రపరిచిన గోదాంలోని ఓ కేబుల్ను ఎలక్ట్రీషియన్ తొలగించారని, ఫలితంగా డిస్ప్లే యూనిట్ షట్డౌన్ అయిపోయిందని చెప్పారు. కెమెరాలన్నీ పనిచేస్తున్నాయని, డేటా పూర్తిగా ఉందని తెలిపారు. నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్, హాట్స్టార్ వంటి ఓటీటీ ప్లాట్ఫామ్లలో ప్రసారమవుతున్న కంటెంట్పై సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతున్న వేళ కేంద్రం కీలక విషయం వెల్లడించింది. ఓ క్లీన్ ఓటీటీ ప్లాట్ఫామ్ను వినియోగదారుల ముందుకు తీసుకొస్తుంది. ప్రసార భారతి ఆధ్వర్యంలో పనిచేసే ఈ ప్లాట్ఫామ్లోని కంటెంట్ ప్రధానంగా భారతీయ సమాజం, సంస్కృతి, సంప్రదాయాలను లక్ష్యంగా చేసుకుని ఉంటుంది.
ప్రైవేటు ఓటీటీ ప్లాట్ఫామ్లైన నెట్ఫ్లిక్స్, హాట్స్టార్ వంటి వాటికి పోటీగా దీనిని తీర్చిదిద్దడంతో పాటు తొలి ఒకటి రెండు సంవత్సరాలు ఉచితంగా సేవలను అందించి ఆ తర్వాత ధరలు నిర్ణయించనున్నట్లు పేరు వెల్లడించని అధికారి ఒకరు తెలిపారు. ఇందులో ప్రసారం చేసే కంటెంట్ విలువలతో కూడినదిగా ఉంటుందని, కుటుంబం మొత్తం కలిసి వీక్షించవచ్చునని వివరించారు. ఎంటర్టైన్మెంట్తో పాటు కరెంట్ అఫైర్స్ను కూడా ఇందులో కవర్ చేయనున్నట్లు చెప్పారు. గతేడాది సుమారు అరవై నాలుగు శాతం భారతీయ కంపెనీలపై ర్యాన్సమ్వేర్ అటాక్ జరిగినట్లు గ్లోబల్ సైబర్ సెక్యూరిటీ సంస్థ సోఫోస్ తెలిపింది. నిజానికి ప్రతి ఏడాది దాడుల సంఖ్య తగ్గుతున్నా బాధితులపై ప్రభావం మాత్రం రెట్టింపు అవుతోందని ఆ సంస్థ వెల్లడించింది. సగటున నాలుగు పాయింట్ ఎనిమిది మిలియన్ల డాలర్ల బెదిరింపు వసూళ్లు జరుగుతున్నట్లు అంచనా వేశారు. దీంట్లో అరవై రెండు శాతం కేసుల్లో కనీసం మిలియన్ల డాలర్ల డిమాండ్ జరుగుతున్నట్లు తేలింది. ర్యాన్సమ్వేర్ సాఫ్ట్వేర్తో కంప్యూటర్లు, సర్వర్లపై హ్యాకర్లు అటాక్ చేస్తున్న విషయం తెలిసిందే. ఒకవేళ అనుకున్న సమయానికి డబ్బులు ఇవ్వకుంటే ఫైల్స్ కోల్పోతారని బెదిరింపులు కూడా చేస్తుంటారు. అయితే రెండు వేల ఇరవై రెండులో జరిగిన ర్యాన్సమ్వేర్ దాడుల కన్నా రెండు వేల ఇరవై మూడులో ఆ దాడుల సంఖ్య తగ్గినట్లు తేలింది. State of ransomware in India రెండు వేల ఇరవై నాలుగు రిపోర్టును రిలీజ్ చేశారు. ఆ రిపోర్టు ప్రకారం రెండు వేల ఇరవై రెండులో డెబ్బై మూడు శాతం ఉన్న దాడులు రెండు వేల ఇరవై మూడు నాటికి అరవై నాలుగు శాతానికి పడిపోయినట్లు తేలింది. దాడుల సంఖ్య తగ్గినా బాధితులను డబ్బు వసూలు చేసే అంశంలో తీవ్రత పెరిగిందన్నారు. ఐదు వేల IT company ఉద్యోగులను విచారించిన తర్వాత ఈ ధృవీకరణకు వచ్చారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.